హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా ఈరోజు డేట్ చూద్దామండి. తర్వాత మార్కెట్ సరుకులు ఏ విధంగా వచ్చినాయి, మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నది అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో కూడా ఇప్పుడు కూడా లాస్ట్ వరకు చూడండి. అన్ని మిర్చి రకాలకు సంబంధించి మార్కెట్ ధరలు చెప్పడం జరుగుతుంది, విడివిడిగా రైతు సోదరులకు అర్థమయ్యే విధంగా. ముందు డేట్ చూసుకుంటే జనవరి 29-2024, ఈరోజు సోమవారం. మనం సరుకుల గురించి మాట్లాడుకుంటే రాష్ట్రం నలుమూల నుంచి రాయలసీమ, ప్రకాశం, పల్నాడు, గుంటూరు, కృష్ణ దగ్గర దగ్గరగా 1,80,000 మిర్చి బస్తాలు మిర్చి యార్డుకి రావడం జరిగిందండి. భారీగా వచ్చిన సరుకులు. ఇప్పటికి కూడా కొంత ట్రాఫిక్లో కొన్ని లారీలు ఇబ్బంది పడుతున్నాయి సరుకులు దిగక. సరే, ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయని చూసే ముందు వీడియో చూసేటప్పుడే లైక్ చేయండి. ఇంకా కొత్తగా చూసే రైతు సోదరులు కానీ పాత రైతు సోదరులు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇంకా డైరెక్ట్గా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ముందు మనం తేజ కాడి నుంచి మొదలు పెడదాం. తేజ మార్కెట్ చూసుకుంటే ఈరోజు మీడియం క్వాలిటీలు 15 నుంచి 16, 16,500 అండి. మీడియం బెస్ట్ అయితే 16,500 కాడి నుంచి 17,500, 18,000 దాకా జరుగుతున్నాయి. బెస్ట్ విషయానికి వస్తే 18 నుంచి 19, 19,500. డీలక్స్లు అయితే 20, సూపర్ క్వాలిటీ అయితే 20,500. తర్వాత ఇంకా 334, సూపర్ 10 ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా ఉంటాయి. కాకపోతే సైజు తేడా, దేశవాళ రకాలు. ఈ రకానికి సంబంధించి మీడియం క్వాలిటీలు 15,000 నుంచి 16,000 మీడియం. మీడియం బెస్ట్ అయితే 16 నుంచి 17, 17,500. బెస్ట్ విషయానికి వస్తే 18 నుంచి 18,500, 19. డీలక్స్ అయితే 19,500 నుంచి 20, సూపర్ క్వాలిటీ అయితే 20,500 అండి. ఎక్కువగా మార్కెట్ మనం చెప్పుకోదగ్గ మార్కెట్ అయితే 20,000. తర్వాత బంగారం అటు మీడియం లోయెస్ట్ చూసుకుంటే 13,000 కానీ జరుగుతున్నాయి. హైయెస్ట్ కనుక మనం చూసుకుంటే 17, 17,500. 17,000 డీలక్స్, సూపర్ క్వాలిటీ అయితే 17,500, మీడియం 13,000, మీడియం బెస్ట్ 15, బెస్ట్ 16 నుంచి జరుగుతున్నాయి. తర్వాత రకాలు రోమి 26 అటు మీడియం క్వాలిటీలు 13,000 కాడి నుంచి 14, 14,500. మీడియం బెస్ట్ అయితే 15 నుంచి 16, బెస్ట్లు అయితే 16 బెస్ట్, మీడియం బెస్ట్లు అయితే 15,000 దాకా జరుగుతాయి. బెస్ట్లు అయితే 15,000 నుంచి 16, డీలక్స్ అయితే 16,000 నుంచి 16,500. తర్వాత రకాలు వచ్చేసి షార్క్ అటు మీడియం 14,000 కాంచి 15,000 మీడియం అయితే 15 నుంచి 16 మీడియం బెస్ట్లు, 16 నుంచి 16,500 బెస్ట్లు, 17 డీలక్స్లు, సూపర్ డీలక్స్లు అయితే 17,500. తర్వాత రకాలు ఆర్మూర్ అండి. ఆర్మూర్ వచ్చేసి అటు మీడియం క్వాలిటీలు 12,000 కానించి 12,500 మీడియం రకాలు, 12,500 కాంచి 13, 13,500 మీడియం బెస్ట్లు, 13,500 కాంచి 14,500 దాకా బెస్ట్లు జరిగితే డీలక్స్లు ఎక్కువగా 15 అండి, సూపర్ ఉంటే ఆ పైన.
రైతు సోదరుడు గమనించాలి మెయిన్గా, ఇంత సరుకులు వచ్చినా కొంత సరుకులు బెస్ట్లు డీలక్స్లు ఉన్నా కొంత మెతక రకాలు, చల్లదనాలు, పాలాలు ఇవి అన్ని మిర్చి రకాలు సంబంధించి 11,000 కాడి నుంచి 13,000 దాకా జరుగుతున్నాయి. తర్వాత రకాలు వచ్చేసి క్లాసిక్, సంగం, 264 ఈ రకాలన్నీ కూడా నాందార్ సీడ్ రకాలకు సంబంధించి అటు లోయెస్ట్ చూసుకుంటే 12,500, 13,000, హైయెస్ట్ అయితే 15,000, సూపర్ క్వాలిటీ 15,500 అండి. మధ్యలో మీడియం బెస్ట్లు 13, 14 అటు జరుగుతున్నాయి. తర్వాత 273 కుబేరా, ఈ రెండు రకాల మిర్చి రకాలకు సంబంధించి ఒకే విధంగా ఉంటాయి. అటు మీడియం క్వాలిటీలు 12,000 కాడి నుంచి 12,500 మీడియం అయితే, 12,500 కాడి నుంచి 13,000 దాకా మీడియం బెస్ట్లు, 13,000 కాడి నుంచి 14 బెస్ట్లు జరిగితే డీలక్స్ అయితే 14 నుంచి 14,500. తర్వాత రకాలు బ్యాడిగి రకాలు. ముందుగా 355 బ్యాడిగి చూసుకున్నట్టయితే అటు లోయెస్ట్ 14,000 కానీ స్టార్ట్ అవుతున్నాయి, హైయెస్ట్ చూసుకుంటే 18,000. తర్వాత అటు మీడియం బెస్ట్లు 15, బెస్ట్ అయితే 17 కానీ జరుగుతున్నాయి. తర్వాత రకం సింజెంటా బ్యాడిగి లోయెస్ట్ కనుక మనం చూసుకున్నట్టయితే 12,000 కానీ స్టార్ట్ అవుతున్నాయండి. హైయెస్ట్ మనకు చూసుకున్నట్టయితే 14,000 దాకా జరుగుతున్నాయి. మధ్యలో మీడియం బెస్ట్లు 13, బెస్ట్ అయితే 13 నుంచి 14,000 దాకా జరుగుతున్నాయండి. తర్వాత రకాలు అటు కర్నూలు డీడీ 1081, 1081, సువర్ణ బ్యాడిగి, ఈ మూడు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయండి. అటు మీడియం 13,000 కాడి నుంచి 14,000, మీడియం బెస్ట్ అయితే 14 నుంచి 15, బెస్ట్లు అయితే 15 నుంచి 15,500 అయితే డీలక్స్ అయితే 15,500 నుంచి 16 అండి. అటు లోయెస్ట్ 13,000, హైయెస్ట్ 16,000 దాకా జరుగుతున్నాయి. మూడు రకాలు కూడా గుర్తుపెట్టుకోండి. సువర్ణ బ్యాడిగి 2043 అటు లోయెస్ట్ మనం చూసుకుంటే 15,000, మీడియంగా మీడియం బెస్ట్లు 15 నుంచి 16, 16,500, మీడియం బెస్ట్లు అయితే 16,000 కాడి నుంచి 18, బెస్ట్ అయితే 18,000 కాడి నుంచి 20, డీలక్స్ అయితే 20,500 కాడి నుంచి 21,000 టాప్ అండి. తర్వాత నెంబర్ 5 341 మీడియం క్వాలిటీలు వచ్చేసి 14,000 కాడి నుంచి మీడియం 15,000 దాకా మీడియం, 15,000 నుంచి 16,000 దాకా మీడియం బెస్ట్లు, 16 నుంచి 17,000 దాకా బెస్ట్లు, 17 నుంచి 18 దాకా డీలక్స్లు 341. అదే నెంబర్ 5 అయితే ఇంకొక 500, 18,500 దాకా హైయెస్ట్ రేట్ అండి. మార్కెట్ హెచ్చు తగ్గులు ఈ రెండు రకాలు కూడా ఒక 500 నెంబర్ 5కి బాగా మంచి క్వాలిటీ అయితే. తర్వాత రకం బుల్లెట్. అటు లోయెస్ట్ క్వాలిటీ మనం చూసుకుంటే మీడియం క్వాలిటీలు 13,000 కంచి 14, లోయెస్ట్ 13,000 కాంచండి, హైయెస్ట్ అయితే 17,000. మధ్యలో మీడియం బెస్ట్లో 15, 16,000 జరుగుతున్నాయి. ఇవండి ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంకా తాలు విషయానికి వస్తే సీడు తాలు కానీ 334 తాలు కానీ ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. ఇవి మీడియం క్వాలిటీలు 6,000 కాంచి జరిగితే, అంటే తెల్ల తాలు, కొద్దిగా మచ్చతాలు, మెతక తాలు హైయెస్ట్ మనం చూసుకుంటే కనుక 8,500 కాడి నుంచి 9,000 దాకా జరుగుతున్నాయి. ఇంకా తాలు విషయానికి వస్తే తేజ తాలు అటు 8,000 కాడి నుంచి లోయెస్ట్ అండి. మీడియం అంటే మచ్చ తాలు, రంగు తాలు కొంచెం బాగా రంగున్న తాలు అయితే తేజ తాలు 12,000, 12,500, 13,000 దాకా అయితే జరుగుతున్నాయి. ఈరోజు సరుకులు అయితే ఎక్కువగా వచ్చినాయి. మార్కెట్ దారులు టోటల్గా చూస్తే క్వాలిటీ ఉన్న మిర్చికి స్టడీ మార్కెటేనండి. క్వాలిటీ కొంచెం మెతక రకాలు అవి అయితే కొద్దిగా మూమెంట్ స్లోగా ఉన్నా తక్కువ కడుతున్నారు. 11,000 కాడ నుంచి 13,000 దాకా అన్ని మిర్చి రకాలకు సంబంధించి అయితే ఈ విధంగా ఈరోజు మార్కెట్ ధరలు అయితే జరుగుతున్నాయి. కాకపోతే క్వాలిటీ ఉన్న మిర్చికి మార్కెట్ ధరలు అనేది సేల్స్ పరంగా బాగుందండి. సేల్స్ పరంగా అటు డీడీలు కావచ్చు, బ్యాడిగీలు కావచ్చు, నాటు రకాలు కావచ్చు, తేజ రకాలు కావచ్చు, గరుకుదన ఉన్న సరుకులు సేల్స్ పరంగా బాగుందండి. సరుకులు అయితే విపరీతంగా రావడం జరిగింది. కొంత సరుకులు కూడా దిగుమతి కాలేదు. టోటల్గా మార్కెట్ పొజిషన్ చూసుకుంటే స్టడీ మార్కెటే. కాకపోతే క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ పరంగా అన్ని విధాలుగా బాగుందండి. తాలు కూడా అటు మెతక రకాలు కాకుండా కొంచెం రంగున్న తాలు, కొంచెం డ్రై ఉన్న తాలు, ఈ తాలు విషయానికి వస్తే సేల్స్ పరంగా బాగుంది. తర్వాత కొన్ని మిర్చి రకాలు మళ్ళీ హైయెస్ట్ రేట్లతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు.